గోల్కొండ కోట ఒక పురాతన నగరం. Telangana రాష్ట్రం రాజధాని హైదరాబాదుకు 10 కిలోమీటర్ల దూరములో ఉంది.
వచ్చేసి టికెట్ కౌంటర్ ఉంది. కోట ఎంట్రన్స్ చూస్తేనే దిమ్మ తిరిగిపోతుంది, అట్లుంది. కోట చూడండి ఎంత పెద్ద గోడ ఉందో. ఇక్కడ నిలబడి తప్పట్లు కొడితే పైన రాజు దర్బార్లోని రాజు కనిపిస్తుంది. ఇదంతా కూడా కోట పైభాగము. ఎంత పెద్ద మందగుండు దీనిలోంచి బయటకు అయితే వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే గోల్కొండ కోట వచ్చిన తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇనపగుండు ఎత్తేకి ట్రై చేస్తున్నారు. ఇక్కడైతే కోటలాగా ఉంది, లోపల ఏదో షూటింగ్ జరుగుతుంది. మరియు దర్బార్ హాల్కి వెళ్ళే మార్గం అన్నమాట ఇది. వ్యూ చూడండి అసలు ఏముందో, పైన మేఘాలు, కోట. మనం సుమారుగా 100-200 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతే ఎట్లుంటుందో అట్లుంది. టాయిలెట్స్ అయితే అడుగడుగున ఉన్నాయి. అడవిలో మనం నడిచిపోతే ఎట్లుంటుందో అట్లుంది అసలు. ఇక్కడ కూడా ఒక తలుపు అయితే పెట్టినారు. ఇక్కడ ఏముందో చూద్దామండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రామదాసు బందీఖానా. ఇది రామదాసు బందీ. ఇప్పుడైతే ఇదంతా కూడా ఎక్కువ వచ్చినాం పైకి, ఇదంతా కూడా కోట. ఇక్కడైతే మొత్తం పావురాలు ఉన్నాయి. ఇదంతా కూడా కొండ, కొండ పైన కట్టినారు అంతా. ఇది కొండనంతా తలిచేసి ఓం అని రాసినారు. ఇక్కడ మీరు చూసినట్టయితే ఎల్లమ్మ తల్లి జగదాంబ ఆలయం ఉంటుంది. ఇక్కడ స్నాక్స్ అయితే బిస్కెట్లు, కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్ అయితే దొరుకుతున్నాయి. కాకపోతే కూల్ డ్రింక్స్ మీద 10 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటున్నారు అనమాట. చేసిన తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ రాజుగారు కూర్చున్నారు అనమాట.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు నన్ను ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.
Hi friends, welcome to Nag Telugu traveller YouTube channel. Friends, prime నేను హైదరాబాద్లో నా కో యూట్యూబర్ అయినటువంటి నితిన్ ఇద్దరం కలిసి గోల్కొండ కోట చూసేకైతే వెళ్తున్నాము. నా ప్రీవియస్ వీడియో మీరు గమనించినట్టయితే ఖైరతాబాద్ వినాయకుని వీడియో మిస్ అయిన వాళ్ళంటే తప్పకుండా చూడండి. మరియు అలాగే చార్మినార్ వచ్చి నా 22 ఏళ్ళ కల్లా అయితే చార్మినార్ కూడా చూడడం జరిగింది. ఆ వీడియో కూడా మిస్ అయిన వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. 360 వ్యూలో చార్మినార్ని చూపించడం జరిగింది. ఈరోజు వచ్చేసి గోల్కొండ మొత్తం కూడా వ్యూ చూపించడం జరుగుతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మొదటిగా అయితే వీడియోని లైక్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
హైదరాబాద్ నుంచి కేవలం 10 కిలోమీటర్ల దూరంలోనే మీరు ఈ గోల్కొండ అయితే చేరుకోవచ్చు. మేమైతే గోల్కొండ దగ్గరికి అయితే వచ్చేసినాము. మీకు తెలుసా ఇక్కడ మగధీర సినిమా షూటింగ్ జరిగిందని. ఇక్కడ ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ లోపల టికెట్ ఎంత ఉంటుంది, ఇంకా గోల్కొండ లోపల ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా ఈరోజు అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. చూడండి, గోల్కొండ ఫోర్టు ఫుల్ టూర్కి వచ్చి 1000 రూపాయలు తీసుకుంటారు. షార్ట్ టూర్కి వచ్చి 750 రూపాయలు. ఒక టూరిస్ట్ గైడ్ని కూడా వీళ్ళు అరేంజ్ చేస్తారు. లేదనుకున్నట్టయితే మనం మ్యాప్లో చూసుకుంటా వెళ్ళిపోవచ్చు. గుట్కా బ్యాచ్, పాన్ పరాగ్ బ్యాచ్ ఎక్కువ వస్తున్నట్టున్నారు, అందుకనే చెకింగ్ చేస్తున్నారు. ఎవరైనా గుట్కా తీసుకున్నట్టయితే ఇక్కడ స్పాట్లోనే సెక్యూరిటీ వాళ్ళు తీసేసుకుంటున్నారు. మరియు నోరు కూడా తెరిచి మరీ చెక్ చేసి పంపిస్తున్నారు లోపలికి. మనం కోటలోకి పోవాలంటే లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి, కానీ టికెట్ తీసుకోవాలంటే మీకు ఇక్కడ ఎదురు కనిపిస్తున్నది చూడండి, ఇక్కడ కౌంటర్ దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ టికెట్ ఎంత ఉంది ఏమనేది చూద్దాం రండి. వచ్చేసి టికెట్ కౌంటర్ ఉంది. టికెట్ కౌంటర్ టికెట్ ఎంత చూద్దాం ఒకసారి. టికెట్లు అయితే తీసుకున్నాము. నేను నితిన్ కలిసి ఇంకా డైరెక్ట్ కోట దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. కోట ఎంట్రన్స్ చూస్తేనే దిమ్మ తిరిగిపోతుంది అట్లుంది. పెద్ద పెద్ద రాళ్ళు చూడండి ఎంత ఉన్నాయి అసలు. చిన్న బండరాళ్ళు కాదు ఇవి, పెద్ద బండరాళ్ళు. మనం చిన్న కట్రా ఎత్తడానికి ఏడుస్తాం అట్లాంటిది. రాయి సైజ్ చూడండి అసలు ఎంత పెద్ద పెద్ద రాళ్ళు. కోట చూడండి ఎంత పెద్ద గోడ ఉందో. అయితే చెక్ చేసి లోపల పంపిస్తారు. టికెట్ ఇస్తాను గేట్ ఎంట్రన్స్లోనే ఇక్కడ మీరు నిల్చొని తప్పట్లు కొట్టినట్టయితే పైన రాజదర్బార్లోని రాజుకైతే వినిపిస్తుంది. ఇక్కడ ఒక పెద్ద ఆయన కొడుతున్నారు చూడండి. ఇక్కడ నిల్చొని తప్పట్లు కొడితే మనకే రీసౌండ్ అయితే వస్తుంది. మనం కూడా ఒకసారి చెక్ చేద్దాము. ఇప్పుడైతే ఫిరంగి దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఫిరంగి చూడండి ఎంత లావు ఉంది అసలు. ఇక్కడ శత్రువులు ఒకవేళ మెయిన్ గేట్ నుంచి అటాక్ చేయాలనుకున్నట్టయితే ఈ ఫిరంగి వచ్చి మెయిన్ గేట్ వైపే మళ్ళీ ఇచ్చారు, శత్రువులని నాశనం చేస్తుంది. ఇదంతా కూడా కోట పైభాగము. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న Nag Telugu traveller. ఫ్రెండ్స్, ప్రయాణం వచ్చేసి హైదరాబాద్లోని గోల్కొండ కోట దగ్గర అయితే ఉన్నా. గోల్కొండ కోట వచ్చిన తర్వాత ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ క్లాప్స్ కొడితే ఇక్కడ నుంచి పైన రాజుకైతే వినిపిస్తుంది. ఒకసారి చూద్దాము. ఇప్పుడు ఇక్కడ దగ్గరలో అయితే ఫిరంగి ఒకటి ఉంది, చూద్దాం రండి. ముందు రాజుల కాలం నాటి ఫిరంగి ఇది. అంటే మొత్తం ఇనుము అంతా ఇది. ఇక్కడ ఫిరంగి పెట్టేసి ఇక్కడైతే అగ్గి మలిగిస్తారనమాట. అగ్గి మలిగించిన తర్వాత ఇక్కడ నుంచి మందుగుండు బయటికి వెళ్తుంది. ఇంత పెద్దదో చూడండి ఫిరంగి అసలు. చూద్దాం చూపి ఎంత పెద్ద మందుగుండు దీనిలోంచి బయటకు అయితే వస్తుంది.
ఇక్కడ మందుగుండు పెట్టిన తర్వాత ఇక్కడైతే అగ్గి పెడతారు. అగ్గి పెట్టిన తర్వాత మందుగుండు బయటకు అయితే వెళ్తుంది. అంత పెద్ద ఫిరంగులు చూడండి. కోట పై భాగము ఇంకా పైన అయితే తిరిగేంత ఉంది. పైకి అయితే వెళ్దాము మరి కాసేపట్లో. ఇక్కడైతే టాయిలెట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చూడండి, ఇదంతా కూడా కోట. కోట పైకి అయితే పోదాము మరి కాసేపట్లో. ఇక్కడైతే చెట్లు అవన్నీ ఉన్నాయి చూడండి. ఇటువైపు నుంచి కూడా కోటను చేరుకోవచ్చు. నాగినా బాగ్ అంట. ఇటు సైడ్ రైట్ సైడ్ వెళ్ళాలా. అక్కన్న మాదన్న కార్యాలయం కూడా రైట్ సైడే. రామదాసు బందిఖానా పైకి వెళ్ళాలా. ఇబ్రాహీం మసీదు పైకి వెళ్ళాలా. జగదాంబ మహంకాళి ఆలయం పైకి వెళ్ళాలా. దర్బార్ హాల్ పైకి వెళ్ళాలా. తార మసీదు లెఫ్ట్ సైడ్ వెళ్ళాలా. ఆయుధ కారాగారము లెఫ్ట్ సైడే. రాజమందిరాలు లెఫ్ట్ సైడే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే గోల్కొండ కోట వచ్చిన తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇనపగుండు ఎత్తేకి ట్రై చేస్తున్నారు. దీన్ని మామూలుగా అయితే ముందు సిపాయిలు ఈ రాయి ఎవరైతే ఎత్తుతారో వాళ్ళని సైనికులుగా అయితే ఎంచుకుంటారు. ఇప్పుడు మనం అయితే ప్రయత్నం చేద్దాం.
అది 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 అది
నేను సరే
అది అది
మనం ఏడతాం
బాబు ట్రై చేస్తావా? ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. కొంచెం కొంచెం ఓకే తెచ్చుకో. 200 అండ్
కరవ
उतना इजी नहीं है भाई जितना इजी समझ रहे हो। मैं भी
లేపలేకున్నావు
200 చిల్లర ఉంటుంది వెయిట్.
फिर भी उठा दिए थोड़ा।
అసలు, లేపలేకున్నాము. చాలా వెయిట్ ఉంది అసలు ఇది.
అదే కదా, 200 చిల్లర వెయిట్ అది.
బండు కానించి మనం అయితే వచ్చిన తర్వాత ఇక్కడైతే అలో లేదు లోపలికి. స్నానపు గదులు అనుకుంటాను ఇవి. ఇక్కడైతే కోటలాగా ఉంది, లోపల ఏదో షూటింగ్ జరుగుతుంది. ఇప్పుడు మనం కోట పైకి అయితే పోదాము. రా నితిన్. ఇక్కడ కోటకు అన్ని చోట్ల బొరకలాగా ఉన్నాయి. ఇది ఏంటియో కూడా అర్థం కావట్లే. అటు సైడ్ కూడా జనాలు ఉన్నారు. ఇప్పుడు మనం పోయింది వచ్చి రాయి ఎత్తినా కదా, అది అక్కడ పార్క్ దగ్గర. ఇప్పుడు కోట పైకి అయితే పోదాం రండి. చూడండి, ఇక్కడైతే ఏదో చిన్న సాంగ్ లాగా షూటింగ్ ఏదో చేస్తున్నారు. లోపల కాదు, కోట తీసుకుంటున్నాం. ఏ షార్ట్ ఫిలిమా ఏది సాంగ్. ఇదంతా కూడా కోట చూడండి.
ఇక్కడ కూర్చో ఉన్నారు అంతా. అంతా కూడా కోటే.
ఏ అన్న మస్తు ఎక్స్ప్లెయిన్ చేసిండు కదా. ఒకసారి చూద్దాం ఆగు. ఒకసారి చూస్తే మనం ఎటు ఎటు పోవాలి ప్లానింగ్ చేసుకోవచ్చు అట్లా.
పైకి పోదామా? షూటింగ్ జరుగుతుంది. అవన్నీ కూడా సెక్యూరిటీ గార్డ్స్ ఉండే రూమ్లు అన్నమాట ఇవన్నీ. ప్రధాన ద్వారం ద్వారా లోపలికి ప్రవేశించగా కుడివైపున ఉన్న ఈ ఉద్యానవనంలో పండగ సందర్భాల్లో అంతఃపుర స్త్రీలు ఆభరణాలు కొనుగోలు చేసేవారంట. ఇది చదునైన చతురస్రాకారము స్థలము. చతుర్భుజాకృతిలో విభజించబడిన పూల తోటల మార్గాల ద్వారా మధ్యలో ఉండే నీటి తొట్టులో కలుపుతుందంట. చూడండి, ఇదంతా కూడా మొత్తం రాళ్ళతోనే కట్టినారు. చూడండి, ఎక్కడే కానీ సున్నం సిమెంట్ తప్ప సిమెంటే వాడలేదు, మొత్తం సున్నంతో కట్టినారు ఇదంతా. ఇవైతే నేటికి చెక్కు చెదరకుండా అట్లానే ఉన్నాయి. ఫ్రెండ్స్, గోల్కొండ కోట లోపలికి వచ్చిన తర్వాత మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కన్న మాదన్న కార్యాలయాలు. ఫస్ట్లో మీరు బోర్డులో మీకు చూపించాను కదా, అవే అన్నమాట ఇవి అక్కన్న మాదన్న కార్యాలయాలు. మీరు ఎక్కడికి వెళ్ళాలనేది కూడా ఫస్ట్లోనే మీకు బోర్డు ఫోటో అయితే తీసి పెట్టుకోండి. పక్కకి మొత్తం కూడా సెల్ఫ్లే ఉన్నాయి. ఇంకా ముందర ఏమున్నాయో చూద్దాం రండి. ఇక్కడ ముందర వచ్చిన తర్వాత చిన్న ఏదో బావిలాగా అయితే ఉంది, కోనేరు అనుకుంటా అది. ఇక్కడ లోపల రూమ్లు ఎలా ఉన్నాయో చూద్దాం రండి. చూడండి, ఇదంతా కూడా అక్కన్న మాదన్న కార్యాలయాలు ఇవి. ఇవన్నీ కూడా సెల్ఫ్లు. ఇక్కడ నేను చూస్తే అక్కన్న మాదన్న కార్యాలయంకి అయితే పోయినాం కదా. కార్యాలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మీరు చూడండి, తాగునీరు ఉంది మరియు దర్బార్ హాల్కి వెళ్ళే మార్గం అన్నమాట ఇది. వ్యూ చూడండి అసలు ఏముందో, పైన మేఘాలు, కోట. మనం సుమారుగా 100-200 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతే ఎట్లుంటుందో అట్లుంది. ఇప్పుడున్న ప్రపంచానికి ముందున్న కోటల ప్రపంచానికి చాలా తేడా అయితే ఉంది.
ఈ వాతావరణానికి అసలు మనం ఇక్కడే ఉండిపోవాలనేంత చాలా బాగుంది అన్నమాట. ఇప్పుడైతే దర్బార్ దగ్గరికి అయితే వెళ్దాము. ముందుగా అయితే నీళ్ళు పట్టుకోవాలి. నీళ్ళు ఎన్ని తాగినా సరిపోవట్లే. ఇక్కడైతే తాగునీరు అని బోర్డు వేసినారు. అక్కడ వాటర్ బాటిల్ నింపుకొని పైకి వెళ్ళాలి. ఇంకా చూసేంత అయితే ఉంది పైన కోట అంతా. ఇంకా మేము కేవలం రెండు మాత్రమే తిరిగినాము, లెఫ్ట్ సైడ్ మాత్రమే వచ్చినాము. ఇప్పుడు ఇంకా రైట్ సైడ్ అవన్నీ కూడా కవర్ చేయాలి. టాయిలెట్స్ అయితే అడుగడుగున ఉన్నాయి, ఎందుకంటే వచ్చే టూరిస్టులకు ఇబ్బంది లేకుండా మంచి ఏర్పాట్లు అయితే చేసినారు వీళ్ళు. అడవిలో మనం నడిచిపోతే ఎట్లుంటుందో అట్టుంది అసలు. చెట్లు చూడండి, అంతా అడవిలాగా ఉంది. ఇటు సైడ్ ఏమన్నా కొలను ఉందేమో చూద్దాం రండి. కోట ఇక్కడైతే ఏదో పెద్ద గోడ కట్టినారు. ఇక్కడ ఏముందో చూద్దాము. ఇక్కడైతే ఏం లేదు. ముందు వచ్చి ఇది ఏమన్నా కొలను ఏమన్నా ఉండి ఉంటుంది. నీళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి. కొలను ఉంటుంది, ఇదంతా పెద్ద కొలను. నీటి అవసరాల కోసం వీళ్ళు తొగిన అతి పెద్ద కొలను ఇది. ఇప్పుడైతే ఇంకా పైకి వెళ్దాం రండి. పైన ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాము రండి. ఇదంతా పెద్ద పెద్ద రాళ్ళతో కట్టిన కోట. అంటే దర్బార్ హాల్కి వెళ్ళే దారి ఇది. మొత్తం కూడా రాళ్ళతోనే మెటికలు కట్టేసినారు. అంటే మొత్తానికైతే తాగునీళ్ళు ఇక్కడైతే బోర్డు పెట్టినారు. ఇక్కడైతే నీళ్ళు పట్టుకొని ఇంకా పోదాం. ఎంటీ బాటిల్ అయితే మాకు చాలా ఉపయోగపడింది. ఈ ఎండకి నడిచేటప్పుడు అసలు నీళ్ళు ఎన్ని తాగినా సరిపోవట్లే. ఇప్పుడు ఎన్ని బాటిల్, 2-3 బాటిల్ అయితే తాగేసినాం మళ్ళీ పట్టుకొని. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ మెటికలు ఎక్కాల మొత్తము. పైకి ఎక్కిన తర్వాత మళ్ళీ కింది దిగలోపు మళ్ళీ వాటర్ దప్పకేస్తాయి. రాని ఇప్పుడు మనం అటు సైడ్ నుంచి చూసాం కదా, చూడండి మీకు నీట్గా అర్థమవుతుంది ఎంత పెద్ద కొలను. నీటి అవసరాల కోసము కొన్ని మామూలుగా అయితే మనం బోర్లు వేస్తాం కదా, సేమ్ అలానే పెద్ద కొలను అయితే తవ్వినారు. నీటి అవసరాలకు అసలు నీటి ఎద్దడి అనేది వీళ్ళు ఫేస్ చేయరు, అంత బాగుంది ఇది. ఇక్కడ నేను చూస్తే హైదరాబాదు మొత్తం కనిపిస్తుంది చూడండి. ఇప్పుడైతే దర్బార్ రాజ్మహల్కి వెళ్ళిపోదాము.
ఇక్కడ కూడా ఒక తలుపు అయితే పెట్టినారు. ఇక్కడ ఏముందో చూద్దామండి. ఇది కూడా కోనేరే, కాకపోతే వాటర్ బాటిల్తో చెత్తతో నిండిపోయింది మొత్తం కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా నీటి కొలనులు ఇవన్నీ. మనం ఒక బావి ఎట్లుంటుందో ఆ బావికి డబల్ త్రిబుల్ ఉంది ఇది. ఎన్ని నీళ్ళు నిండినా అంటే ఎన్ని సంవత్సరాలైనా కూడా నీళ్ళు అదే పనిగా వాడినా అయిపోవు. ఇది వచ్చి కర్మాగారము. ఇప్పుడు మనం కింద కొలను చూసాం కదా, ఆ కొలంలోకి దారి ఇది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రామదాసు బందీఖానా. ఉత్తర ద్వారంలో దీర్ఘచతురస్రాకారంలో నిర్మించిన గడ్డ కట్టబడి ఉంది ఇది. ఒకప్పుడు సామాన్లు భద్రపరచడానికి ఉద్దేశించి దీన్ని అబుల్ హసన్ కుతుబ్ షా తానాషా పాలనలో బందీఖానాగా మార్చడం జరిగింది. 1672 నుంచి 1787 లోపు. ఇది రామదాసు బందీఖానా అన్నమాట ఇది. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి రామదాసు బందీఖానా దగ్గరికి అయితే వెళ్దాము. ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత అంతా కూడా చీకటిగా అయితే ఉంది మొత్తం కూడా. లైట్ ఇది. పైకి అయితే పోదామండి. రామదాస్ కోసం నిర్మించిన విఐపి jail అన్నమాట ఇది. ఇప్పుడు మీరు పైన చూసినట్టయితే ఇక్కడ ఆ రంధ్రంలో నుంచి రామదాస్ గారికి వీళ్ళైతే బకెట్తో నీళ్ళు అయితే కిందికి ఇచ్చేవాళ్ళు అనమాట. ఇలాంటి రంధ్రాలు అయితే 2-3 ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసినట్టయితే జై శ్రీరామ్ అని రాసినారు అనమాట. రామదాస్ గారు ముందున్న నిజమైనది. ఇక్కడ సినిమాలో వచ్చి మనకి ఏదైనా పాటలు దేవుని మీద కోపంతో రాసినట్టు అవన్నీ చూపిస్తారు కదా, అదంతా కల్పితం అనమాట. కేవలం ఇవి నిజమైన బందీఖానా ఇది. ఇక్కడైతే దీపము వెలుగుతూనే ఉంది. ప్రతినిత్యం అయితే పూజలు కూడా చేస్తున్నారు ఇక్కడ. రామదాస్ గారు రాముని కోసము రాముని తలుచుకుంటూ అయితే ఇక్కడ బొమ్మలు అయితే చెక్కడం జరిగింది. ఈ రాళ్ళపైన బొమ్మలు చెక్కినారు చూడండి. ఒక్కో బొమ్మ ఒక్కో ఆకారం అయితే ఉంది.
చల్లగా ఉంది. ఇక్కడ ఒక బకెట్ నుంచి పంపించేది, ఇక్కడ ఒక బొరక ఉంది. మరియు లోపల ఈ వారి నుంచి ఆ వారికి అయితే 2-3 బొరకలు ఉన్నాయి. వాటిలో పైనుంచి బకెట్తో కిందికి అయితే నీళ్ళు ఇచ్చేవాళ్ళు అనమాట. సో మిగతా ఇంకా ఏమున్నా చూద్దామండి. ఇట్లయితే రామదాస్ బందిఖానా చూసినాం కదా, తర్వాత బందిఖానా నుంచి రైట్ సైడ్ మళ్ళీ పైకి అయితే వెళ్తాము. ఇక్కడ పైన ఏముందో చూద్దాం రండి.